ప్రేక్షకులకు నమస్కారం ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శిపట్నంలో ఏప్రిల్ ఒకటవ తేదీ సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి యాభై నాలుగవ వార్షికోత్సవం నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ తెలియజేశారు ఇందుకు దేవాలయంలో ఏర్పాట్లు చురుకుగా జరుగుతున్నాయి దేవాలయంకు రంగులు వేయడం ప్రసన్నాంజనేయ స్వామి దర్శనం నిమిత్తం క్యూ లైన్లు ఇనుప కమ్మీలతో ఏర్పాటు చేయడం చురుగ్గా జరుగుతున్నాయి ఒకటో తేదీ సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు విఘ్నేశ్వర పూజ పుణ్యావాచనం మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి అలంకరణ పది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి లక్ష తమలార్చన పూజ ప్రారంభమవుతుంది మధ్యాహ్నం రెండు గంటలకు స్వామివారికి మహా నైవేద్యం ప్రసాద వినియోగం నిర్వహించడం జరుగుతుంది రాత్రి పది గంటలకు స్వామివారి ఆలయం వద్ద భజనలు పోలాటంలు బృందావన భజన పోటీలు నిర్వహించడం జరుగుతుంది ఈ పోటీలలో పాల్గొన్న వారు ఆలయ కమిటీ ఆర్గనైజర్ ఎం నారాయణకు ఎంట్రీ ఫీజు వంద రూపాయలు కట్టి పేరు నమోదు చేసుకోవాలని కమిటీ తెలిపింది గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఆరు తులాల వెండి గంట రెండవ నాలుగు తులాల వెండి గంట ఇవ్వడం జరుగుతుందని ఈ పోటీలలో పాల్గొనే వారు ఈ క్రింది ఫోన్ నెంబర్లను సంప్రదించాలని మా ఫోన్ నెంబర్లు డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ టూ త్రీ సిక్స్ మరియు నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ నైన్ త్రీ జీరో టూ సెవెన్ నెంబర్లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవాలన్నారు